Hi friends, welcome to JANU'S Kitchen. ఈ వీడియోలో మనం పూజ గదిలో అగ్గిపుల్లలు ఉంచితే ఏమవుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. దేవుని గది చాలా పవిత్రమైన ప్రదేశం. ఇది దేవుణ్ణి పూజించడానికి కాకుండా ఇంట్లోకి శుభశక్తిని ఆకర్షించడంలో దోహదపడుతుంది. దేవుని గదిలో ఏ వస్తువులు ఉండాలి, ఏవి ఉండకూడదు అనే అంశంపై వాస్తు నిపుణులు స్పష్టమైన సూచనలు చేస్తున్నారు. వాస్తు ప్రకారం పూజ గదిలో అగ్గిపుల్లలు ఉంచడం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయి అని చెబుతున్నారు. అగ్గిపుల్ల అంటే నిప్పు. పూజ గది అనేది ఆధ్యాత్మిక శక్తులతో నిండిన ప్రశాంతమైన ప్రదేశం. అందువల్ల ఆ ప్రదేశంలో అగ్గిపెట్టె ఉంచడం వల్ల ఆ శక్తులలో అసమతుల్యత ఏర్పడే ప్రమాదం ఉందని అంటున్నారు. వంటగది నిప్పును ఉపయోగించే ప్రదేశం కాబట్టి వంటగదిలో అగ్గిపుల్లలు ఉంచడం మంచిది అని సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం పూజ గదిలో అగ్గిపెట్టె పెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తప్పవు అని వాస్తు జ్యోతిష నిపుణులు పేర్కొంటున్నారు. పూజ గదిలో అగ్గిపెట్టె ఉంచాల్సిన అత్యవసర పరిస్థితి ఉంటే దానిని ఒక బట్టలో చుట్టి కనిపించకుండా ఉంచాలంటున్నారు. పూజ గదిని దక్షిణ దిశలో ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తరం లేదా తూర్పు దిశలో మాత్రమే ఉంచాలి అని చెబుతున్నారు. దీపం వెలిగించిన తర్వాత ఉపయోగించిన అగ్గి పుల్లలను పక్కన పెట్టడం దురదృష్టానికి సంకేతంగా పరిగణించబడుతుంది అని చెబుతున్నారు. ఈ వీడియోలో మనం పూజ గదిలో అగ్గి పుల్లలు ఉంచితే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.